గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. 2025వ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి? ఈ వృషభ రాశికి ఏకాదశంలో రవి, బుధుడు, శుక్రుడు, శని, రాహు ఉన్నారు. 5 గ్రహాలు ఏకాదశంలో ఉండటం చాలా విశేషం. బుధాదిత్య యోగం, వ్యాపారం చాలా బాగా సాగుతుంది. మోటార్ ఫీల్డ్ వాళ్ళకి కూడా బాగా ఆదాయం బాగుంటుంది. ఇనుముకి సంబంధించినటువంటి పనులు చేసే వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇచ్చి రాకపోతే ఇక రావు అని వదిలేసుకున్నటువంటి డబ్బులు కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. తర్వాత వీళ్ళు ఒక ఇల్లు కానీ, పొలం కానీ, అపార్ట్మెంట్ కానీ ఖచ్చితంగా కొనుక్కోగలుగుతారు. తర్వాత వివాహం కాని వాళ్ళకి వివాహం అవటానికి కూడా బాగా అవకాశం ఉంది. కానీ గురువు ఒకడు మాత్రము లగ్నంలో ఉన్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు. ఆ గురువు వల్ల కొంచెం ఇబ్బందులు, కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కానీ దాదాపుగా చెప్పాలి అంటే ఈ వృషభ రాశికి అన్ని విధాలా చాలా బాగుంది. అయితే బాగున్నది అనే దానికి ఒక అర్థం చెబుతా. అన్నం వండుకోవాలండి. బియ్యం చాలా మంచి బియ్యం, సన్న బియ్యం. అన్నం చాలా చక్కగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. కానీ అన్నంలోకి ఏదైనా కూర కానీ ఏమీ లేకుండా ఒట్టి అన్నం తింటామా? ఒట్టి అన్నం తినలేము. బియ్యం బాగుంటాయి, ఉడికితే అన్నం చాలా బాగుంటుంది. కానీ అన్నంలోకి సరైనటువంటి రెండోది కావాలి. ఎందుకంటే అన్నపూర్ణాదేవి ఒక బాధపడుతుందట ఈశ్వరుడి దగ్గర, నన్ను ఒక్కదాన్ని మాత్రం ఏ జీవరాశి గర్భంలోకి పంపించబాకు, నాకు చాలా భయం, ఈ జీవరాశులని కూడా మహాపాపం చేసుకున్నవి, నన్ను ఒక్కదాన్ని ఆహారంగా పంపించద్ది అని అన్నపూర్ణాదేవి కోరుకుంటుందిట. అటువంటి చక్కటి అన్నంలోకి చక్కటి రెండో పదార్థం ఉండాలి. అట్లా ఉంటేనే జీవితం బాగా సాగుతుంది. కాబట్టి అంతా బాగుంది. గురువు శుభగ్రహం. అటువంటి గురువు మరి వృషభంలో ఉండటం వల్ల నష్ట కష్టాలు కొన్ని ఉంటాయి. అయితే గురువు బ్రాహ్మణ జాతి వాడు ఎట్లా ఉంటాడంటే అతను అపకారం చేయాల్సిన టైంలో కూడా పూర్తిగా అపకారం చేసేటువంటి పరిస్థితి రాదు.
అతనికి ఏదైనా ద్రోహం చేస్తే వాడి కర్మ వాడు అనుభవిస్తాడంటాడు. బ్రాహ్మణ జాతి యొక్క స్వభావం అట్లా ఉంటుంది. కాబట్టి ఈ వృషభ రాశి చెప్పాలంటే చాలా బాగా ఉంది, చాలా మంచిగా ఉంది, చాలా మేలు జరిగేటట్టుగా ఉంది. కానీ దీనికి ఏమిటయా అంటే జన్మలగ్నం మాత్రం తప్పనిసరిగా చూడాలి. 25 వంతులు చాలా బాగుంది. సరిగ్గా ఉన్నదాన్ని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇందాక చెప్పాను ఉదాహరణ, మంచి బియ్యం, చక్కటి అన్నం, దాంట్లో తగిన కూర ఉంటేనే ఆ అన్నం తినగలుగుతాం. ఎంత బాగున్నా ఒట్టి అన్నం తినలేము కదా. అట్లాగే ఉన్న గోచారాన్ని మీరు వినియోగం చేసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. అందులో ఏదైనా చెడు ఉన్నదనుకోండి, ఈ మంచిని ఆపేస్తుంది, బ్రేక్ చేస్తుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, మీ జన్మలగ్నం ద్వారా చూసి మీకు ఏమన్నా గ్రహాలు బాగున్నాయా, ఎక్కడన్నా దోషాలు ఉన్నాయా, వాటిని పూర్తిగా చూసుకుంటే చాలా మంచిది. అయితే ఈ వృషభ రాశికి రాహుకేతుల మధ్యలో గ్రహాలు పడ్డాయి. ఎంత సుఖ సంతోషాలు ఆనందంగా ఉంటుంది అనుకున్నా రాహుకేతువుల మధ్యలో గ్రహాలన్నీ పడ్డాయి అంటే మరి పట్కారంటారు, కటింగ్ ఇంగ్లీష్లో కటింగ్ పేరు, తెలుగులో పట్కారంటారు. దాని మధ్యలో ఉన్న వస్తువు మాత్రం గట్టిగా ఒత్తితే రెండు ముక్కలు అయిపోయేది మాత్రం ఖాయం. అట్లాగే రాహుకేతువుల మధ్యలో ఉన్న గ్రహాలు ఎందుకు పనికి రాకుండా పోతాయి. అందువల్ల ముందు మీ యొక్క గ్రహదోషాలు ఏమన్నా ఉన్నాయా అన్నీ చూసుకోవాలి. అందువల్ల ఈ గోచారం కూడా రాహుకేతువుల మధ్యలో పడది. కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడితే అంత ఇబ్బంది లేకుండా బయటపడాలి. ఇబ్బంది లేకుండా బయటపడ్డ తర్వాత ఏదైనా పసిపిల్లవాడు పాలు పోసి పెంచుతారు, చివరికి కాస్త చిన్నగా అన్నంలో పడేస్తారు. అన్నంలో పడిన తర్వాత కాస్త లేచి నడుస్తాడు, చివరికి వాడంతా వాడు తీసుకొని తినే స్థితికి వస్తాడు. అట్లా పసిపిల్లవాడిని దారికి తెచ్చినట్లే ఈ రాహుకేతువుల మధ్యలో ఉన్నటువంటి గ్రహాల నుంచి తప్పించుకోవాలి అంటే ముందు జాతకం చూపించుకుంటే, జాగ్రత్త పడితే ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళగలుగుతారు. అందులో నవనాయకుల్లో 6 గ్రహాలు పాపగ్రహాలైనవి. అందువల్ల 6 పాపగ్రహ స్థానాలు వచ్చినాయి. ఆరింట్లో కూడా నాలుగింటికి 4 రవికి 4 స్థానాలు వచ్చినాయి. కాబట్టి ఎంత కూడా ఎట్లా ఉందంటే దేశంలో కానీ, రాష్ట్రంలో కానీ, ప్రపంచంలో కానీ, కనీసం ఇళ్లల్లో కానీ అంతర్యుద్ధం ఒకళ్ళకి ఒకళ్ళకి పడదు. వీళ్ళ మాట వాళ్ళు వినరు, వాళ్ళ మాట వీళ్ళు వినరు, ఎవరి పని సాగదు. ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి 2025లో ఉన్నది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా చాలా జాగ్రత్త పడటం మంచిది. కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి అంటే నీ నుంచి ఎటువంటి పాపం చేయకూడదు. ఎటువంటి పాపం లేకుండా ఉండి భగవంతుణ్ణి స్మరిస్తే మోక్షం, మళ్ళీ జన్మ లేదు. జన్మ లేకుండా ఉండాలా? 84 లక్షల జన్మలు మనం ఎత్తాము. ఈ 84 లక్షల్లో ఆకాశంలో తిరిగే జీవరాశులు 21 లక్షలు, భూమి పైన ఉన్న జీవరాశులు 21 లక్షలు, భూమి లోపల తిరిగే జీవరాశులు 21 లక్షలు, సముద్రంలో తిరిగే జీవరాశులు 21 లక్షలు, 84 లక్షల జీవరాశుల యొక్క జన్మలు మనం ఎత్తాము. చివరి జన్మ మానవ జన్మ, దుర్లభమైనటువంటి జన్మ. ఈ జన్మ మళ్ళీ రాదు. ఈ వచ్చిన జన్మని సార్థకం చేసుకోవాలి అంటే ఎటువంటి పాపం కూడా చేయకూడదు. ఎటువంటి పాపం చేసినా ఆ పాపం తెలుసుకొని ఇది తప్పు, ఇది పాపం చేస్తున్నాము అని తెలుసుకొని చేస్తాడు పాపం. తెలుసుకున్న తర్వాత మరి పురాణాలు చెబుతూ ఉన్నాయి, దీనివల్ల నీవు నశించిపోతావని చెబుతూ ఉన్నటువంటి మాటలు తెలుసుకొని పాపాన్ని పోగొట్టుకొని పుణ్యమైన కార్యాలు చేస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ భగవన్నామం చేస్తూ అందరితో కలిసి మెలిసి ఉంటూ తిను తింటూ తను తింటూ ఒకరికి పెట్టాలి. పెట్టడంలో అర్థం ఏమిటయా అంటే, ఇంట్లో నలుగురు ఉన్నారండి, నలుగురికి తగినంత వంట చేసుకున్నాం. ఇంకొక మనిషి వచ్చాడు, ఆ మనిషికి కడుపు నిండా పెట్టి మిగిలింది నలుగురు పంచుకు తింటే అంతకంటే త్యాగం లేదు. మరి నలుగురు వస్తారంటే 25 మందికి వంట చేసి ఈ నలుగురి పెట్టగా మిగిలింది తీసుకెళ్ళి మురుకాలలో బారేసి కుళ్ళబెడితే అది మహాపాపం. అట్లా కాకుండా ఆకలైన వాడికి అన్నం పెట్టాలి, మనం తగ్గించుకోలేనా వాళ్ళకి పెట్టాలి. అట్లా కాకుండా ఎవరైనా వస్తే ఇప్పుడు చూస్తూ ఉంటాము, వాళ్ళకి పెట్టాల్సి వస్తుంది, లోపల దాచుకుంటారు. కానీ ఇంకొక మనిషి ఎక్స్ట్రా వస్తే ఈ రోజుల పరిస్థితులు బట్టి ఆడవాళ్ళు మళ్ళీ మొదలెత్తుకొని వంట చేయలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ముందు వాళ్ళకి పెట్టి కుటుంబ సభ్యులు తలా కాస్త తగ్గించుకు తింటే ప్రాణం పోదు. అటువంటి త్యాగం కావాలి. ఆ త్యాగం ఎట్లా ఉండాలి అంటే అవసరానికి తగినటువంటి త్యాగం చేయాలి. ప్రమాద పరిస్థితుల్లో మరణించేటప్పుడు తలా ఒక చెయ్యి వేసి సెకండ్ల మీద మందు వాడితే బతికేటువంటి సమయంలో ప్రాణ రక్షణ చేయటం. దాహమై చచ్చిపోయేటప్పుడు మంచినీళ్ళు రావాలి. మరి ఆకలైనప్పుడు అన్నం కావాలి, మరి దాహమైనప్పుడు మంచినీళ్ళు కావాలి. ఇటువంటివి ఎవరైతే చేస్తారో ఈ కలియుగంలో ఎవరైనా సరే తన ఇష్టదైవాన్ని ఎప్పుడూ పూజించాలి. ఇష్ట దైవాల్లో మొట్టమొదటి దైవం నిన్ను 10 నెలలు గర్భవాసాన్ని మోసి కానీ పెంచిన తల్లి మొట్టమొదటి దైవం. రెండు, తల్లి పెంచడానికి తగిన అవకాశం ఇచ్చిన తండ్రి రెండవ దైవం. తర్వాత విద్య చెప్పిన దైవం మూడో దైవం. అసలైన దైవం ఎప్పుడూ ప్రార్థించే దైవం నాలుగో దైవం. తల్లి, తండ్రి, గురువు, దైవం, వీళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఉండాలి. కాబట్టి ఈ రోజులు అందరూ తప్పించుకొని ధర్మగుణం కలిగి ఉండాలి. ధర్మో రక్షతి రక్షితః. మరి ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది.